సడన్ గా చూసి నార్త్ కొరియాలో ఉండాల్సిన కిమ్ ఏంట్రా ఇక్కడ ఉన్నాడని చెప్పి అనుకున్నా. ఏమీ లేదండి, ఈ రోజు బలివే బయలుదేరాం. బలివేలో బాగా ఫేమస్ అంటే చెరిగెళ్ళే కదా. చెరిగెళ్ళు అయితే 50కి 2 కర్రలు అయితే ఇస్తా అని చెప్పి అంటున్నారు. ఇక మాకు వద్దులే అని చెప్పి ఎదరికైతే బయలుదేరిపోయాము. ఇక తమ్మిలేరు బ్రిడ్జి మీద మంచుకు తెరిచిన మా మొక్కలు వేసుకుని ఎదరికైతే బయలుదేరాము. ఎదరికెళ్తుంటే చూశారు కదా, ఇదంతా కూడా తమ్మిలేరు ఏరియా అనమాట. ఇక అక్కడ నుంచి అక్కడ దూరంగా కనిపిస్తుంది అదే జైంట్ వీల్. ఇప్పుడు మనం అయితే అక్కడికైతే వెళ్ళబోతున్నాము. ఇక ఇప్పుడు ఇక్కడ నుంచి బయలుదేరి ఈ షాపులు అయితే చూస్తుంటే వాళ్ళు ఎట్లాగైనా సరే సమరశంఖం పూరించాలని చెప్పి అనుకున్నాను. ఇక అటు ఇటు తిరిగి శంఖం షాపుల దగ్గరికి వెళ్ళాము. ఇదే అనమాట శంఖాలు అమ్మే షాపు. ఇక్కడ ఈ శంఖం చూసైతే ఇవాళ ఎట్లాగైనా సరే సమరశంఖం మనం పూరించాలని చెప్పి అనుకున్నాను. కానీ షాపులో ఉండే బాబాయ్ అన్నాడు, ఇది ఇంటి ముందు కట్టుకుంటానే తప్ప ఊత్తగా పనిచేయదు అన్నాడు. ఇక అటు ఇటు తిరిగి పెద్ద షాప్ దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ పెద్ద శంఖం కనిపించింది. ఈ రోజు మనం సమరశంఖం పూరించాలి, ఇది ఎట్టైనా కొనాలని చెప్పి అనుకున్నాను. ఇక షాపులో ఉండే బాబాయ్ అయితే ఊతకు ముందే ఊపిరితిత్తులు ఉబ్బిపోయే మాట కూడా చెప్పాడు. ఎంత బాబాయ్ అంటే 5,000 అన్నాడు. ఆ మాటకి ఊపిరితిత్తులు ఉబ్బిపోయినాయి. ఇక అలా ఎదరికెళ్ళి మా వాళ్ళు అయితే అడిగాను, అరే ఎగ్జిబిషన్ అయితే దర్శనమా అని చెప్పి అన్నాను. మా వాళ్ళు అయితే ముందర దర్శనమే అని చెప్పి అన్నారు. ఇక అలా అయితే మేము శివుడి దర్శనం చేసుకుని శివుడికి అభిషేకాలు కూడా చేశాము ఆ రోజు. ఇక ఇక్కడైతే మాకు నార్త్ కొరియా అధ్యక్ష అయితే కనిపించాడు. ఆడి దేవుని చూసి దండం పెట్టరా అంటే కెమెరా చూసి సిగ్గుపడుతున్నాడు. ఆడెవడా కాదు, మా ఫ్రెండే అనమాట.
చూసారా సార్ డబుల్ యాక్షన్? గాడ్లా చూసుకోవాల్సిన నన్నే గాడు గీడు అని మాట్లాడి నేను కనపడగానే గురువు గారు అని పిలుస్తాడు. పరమ దుర్మార్గుడు సార్ వీడు. ఏ సైడ్ సార్ వీడు?
ఇక అలాగే గుళ్ళో దర్శనం చేసుకుని ఎదరికైతే బయలుదేరాము. ఇక ఎదరైతే అందరూ కూడా దుప్పట్లు తెచ్చుకుని పడుకుని ఉన్నారు. ఏంటి బాబాయ్ అందరు ఇక్కడ పడుకున్నారంటే శివరాత్రి జాగరణ కోసం వచ్చామని చెప్పి అంటున్నారు. మరి జాగరణ కోసం వచ్చిన వాళ్ళు పడుకోకూడదుగా బాబాయ్ అన్నాను. ఆ నాటకం చూసేప్పటికి మాకు నిద్ర వస్తుందయ్యా అని చెప్పి అంటున్నారు వాళ్ళు. కానీ నిజం చెప్పాలంటే అంతరించిపోతున్న అరుదైన కళ అన్నమాట ఇది. ఇక మావాడిని అయితే అడిగాను, అరే ఇందులో ఏది ఎక్కుదామరా అని చెప్పి అడిగాను. మావాడైతే పనికిరాని పానీపూరి అయితే ఒకటి ఇప్పించాడు. కడుపు గుడగొల్లాడుతున్న ముంద సోడా తాగాలరా అని చెప్పి సోడా షాప్ దగ్గర అయితే ముంద సోడా తాగుతున్నాడు. వీడు తిరణాలకు వచ్చిన కాంచి తింటం తాగుతుంది తప్ప ఏది ఎక్కనివ్వలేదు చివరికి. ఇక ఆడితే అన్నాను, అరే బాబా ఇది ఎక్కుదామరా అన్నాను. ఆడి దీన్ని చూసి అరే ఇది బొంగరంలా తిరుగుతుంది వద్దురా కళ్ళు తిరుగుతాయి అని చెప్పి అన్నాడు. సరే ఇంకొంచెం ఎదరికెళ్తే కొలంబస్ అయితే కనిపించింది. అరే ఇది ఎక్కుదాం అనుకున్నాను. అరే ఇది బాగా పైకి లేపుతున్నాడు, రివర్స్ అయిపోతే మన పరిస్థితి ఏంట్రా అని చెప్పి అన్నాడు. తర్వాత అరే ఇదన్నా ఎక్కుదామరా అన్నాను. అరే ఇది వద్దురా, ఇది చాలా హైట్ గా ఉందా అన్నాడు. ఇక ఆడు అటు ఇటు చూసి ఇదైతే ఎక్కుదాం అన్నాడు. దాని వానర్ అయితే పిట్టలు పట్టుకున్న వాళ్ళు చూసినట్టు చూశాడు మమ్మల్ని. ఇక ఈ పిట్టల దానికి ఇదేం సెట్ కాదు, ఆ పిట్టలు పట్టుకునేదే కరెక్ట్ అని చెప్పి గన్ షాట్ దగ్గరికి తీసుకెళ్ళాను. సరే అని చెప్పి ఆడికి ఒక 100 రూపాయలు ఇచ్చి అరే బుడగలు కొట్టరా అని చెప్పి అన్నాను. ఇక ఈడైతే బుడగలు కొడతాం మానేసి పక్కన ఉన్న అమ్మాయిలందరికీ గురి పెడుతున్నాడు. ఇక ఈడైతే గన్నబొక్కలో చూడరా అయితే ఈడు కెమెరా ఎంక అయితే చూస్తున్నాడు. ఇక పిట్టలు కొట్టి బాగా అలసిపోయాడు కాబట్టి స్ప్రింగ్ పొట్టల దగ్గరికి అయితే తీసుకొచ్చాము. ఇక ఆమె అయితే చిన్న బంగాళదుంప అయితే తీసుకొని అందులో పెట్టి గిర్ర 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 అయితే తిప్పుతుంది. ఇక దాన్ని తీసిన తర్వాత పుల్ల అటు ఇటు సరి చేసి దాన్ని చాలా బారుగా అయితే చేసింది. దాన్ని చిన్నగా మేకప్ వేసి వేడి వేడి నీటిలో స్నానం చేపించి మా చేతిలో అయితే పెట్టింది. ఇక అన్ని అరే ఇది ఎలా ఉందరా అంటే బలివే చరిత్ర గురించి ఫుల్ వీడియో చూడండి, కింద లింక్ ఇస్తాను, ఆ లింక్ మీద క్లిక్ చేసి ఇప్పుడు చూడండి.
It's better full of taste.